సార్, మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
కొద్దిగా.
సార్, మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాండి.
క్లినిక్ మొబైల్ ఆన్ వీల్స్ అనమాట. మన ఇంటి దగ్గరికి వెళ్ళి, లేదంటే ఒక స్కూల్ దగ్గరికి వెళ్ళి, లేకపోతే ఒక పల్లెటూరుకి వెళ్ళేసి అక్కడే ప్రజలకి అక్కడే ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది మన మెయిన్ ఎయిమ్ అనమాట. అండ్ ఎవ్రీథింగ్ ఫ్రీ ఆఫ్ కాస్టే చేస్తున్నాము. సో ఇది పబ్లిక్ హెల్త్ డెంటిస్ట్రీ డిపార్ట్మెంట్ తరఫున కాలేజ్ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా చేస్తుంటాయి. సో ఫుల్లీ ఎక్విప్డ్ అండి. ఎక్స్రేస్ ఉన్నాయి, స్కేలింగ్ ఉంది, అన్నీ మనం ఇక్కడే ట్రీట్మెంట్స్ చేస్తాం.
సార్, సరిపోద్దా?
ఇక్కడ మినీ బైపాస్ రోడ్లోనే.
Scaling.
నారాయణ అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయులకు శుభాకాంక్షలు. ఎందుకంటే ముఖ్యంగా నారాయణ విద్యా సంస్థలుతో పాటు నారాయణ వైద్య కళాశాల విద్యా సంస్థల్లో భాగంగా వైద్య కళాశాల, దంత కళాశాల, paramedical courses, nursing courses, PG courses అన్నీ కూడా నారాయణ విద్యా సంస్థల్లో ఎప్పటి నుంచో నెల్లూరు జిల్లాలో ఎస్టాబ్లిష్ అయిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. నారాయణ వైద్య సేవలు నారాయణ మెడికల్ కాలేజ్ ద్వారా ఈ సరౌండింగ్ నెల్లూరు జిల్లా సరౌండింగ్స్ కావచ్చు, జిల్లా కావచ్చు, పక్క జిల్లాల్లో కావచ్చు, ఈ రాయలసీమ జిల్లా రీజియన్లో నారాయణ మెడికల్ కాలేజీ గురించి ఎటువంటి సేవలు అందిస్తుందో ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా నారాయణ దంత కళాశాల కూడా 2001 నుంచి దంత సేవలు, దంతాలపైన వచ్చే వ్యాధులు, దాన్ని సంరక్షించుకోవడం ఎలా, ఏ విధంగా సర్వీస్ అందిస్తుందో నారాయణ దంత కళాశాల అనేది కూడా ప్రజలకు తెలుసు. దాంట్లో భాగంగానే సంచార దంత వైద్య సేవలు అందించడానికి నెల్లూరు జిల్లా ప్రజలకి నారాయణ దంత కళాశాల యాజమాన్యం, వాళ్ళ ప్రిన్సిపాలు, ప్రొఫెసర్స్ అందరూ కూడాను ఈరోజు సంచార వాహనాన్ని వైద్య సేవలు అందించే దానికోసంగా ప్రారంభించడం జరిగింది.
ఇది ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే, దంత వ్యాధులపైన వచ్చే వ్యాధులను ప్రజలకు అవగాహన కలిగిస్తూ సంచార వాహనం ద్వారా జిల్లాలో ప్రతి మారుమూల ప్రదేశంలో కూడా వైద్య సేవలు అందించే విధంగా, అక్కడ ఆ వాహనంలో కూడా 10 మంది స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉంటారు. ఆ వాహనంలో హాస్పిటల్లో ఏ విధంగా మనకి అన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయో అదేవిధంగా ఆ వాహనాన్ని లేటెస్ట్గా ఉండే టెక్నాలజీ ప్రకారం ఆ వాహనంలో ఎక్విప్మెంట్ అంతా అరేంజ్ చేయడం జరిగింది. దానికంతా కూడా జనరేటర్ కనెక్షన్ ఇచ్చి, శాటిలైట్ కనెక్షన్ ఇచ్చి, అన్ని విధాల సౌకర్యాలు ఆ వాహనాన్ని కల్పించి, దంత వ్యాధుల పైన ఎన్ని రకాల వ్యాధులు వస్తున్నాయో అందరికీ తెలిసిన విషయమే. దాన్ని నివారించడం ఎలా అనేది ప్రజలకు అవేర్నెస్ కల్పిస్తూ ఎక్కడికక్కడ వైద్య సేవలు అందించే విధంగా నారాయణ దంత కళాశాల వారు ఇంకొక 4 స్టెప్స్ ముందుకేసి వైద్య సేవలు ప్రజల వద్దకి వైద్య సేవలు అందించే విధంగా ఈ వాహనాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ వైద్య సహకారాన్ని ప్రజలందరూ కూడా గమనించి అందరూ ఉపయోగించుకుంటారని నేను కోరుకుంటున్నాను. దానికి ఇంకా ఈ వైద్య సేవలు రూట్ లెవెల్లో అందరికీ అందే విధంగా మా సంస్థ, మా ప్రొఫెసర్స్ అందరూ కూడా, డాక్టర్స్ అందరూ కూడా దీన్ని బాగా చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఈ అవకాశాన్ని కల్పి
అందరికీ నమస్కారం. ఇదే సందర్భంగా ఈ మొబైల్ డెంటల్ క్లినిక్ స్టార్ట్ చేసిన సందర్భంగా ఇంకొక ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేస్తున్నాము సోమవారం నుంచి. దీని థీమ్ ఏంటంటే నారాయణ చిన్నారి చిరునవ్వు అని చెప్పేసి మనము డిఎంఎన్హెచ్ఓ గారి పర్మిషన్తో, డిఈఓ గారి పర్మిషన్తో నెల్లూరు రూరల్ అండ్ అర్బన్లో ఉన్న మున్సిపల్ స్కూల్స్ దాదాపు 180 మున్సిపల్ స్కూల్స్ ఉన్నాయి. ఈ 180 మున్సిపల్ స్కూల్స్లో మేమే అక్కడికి వెళ్ళి ప్రతి చైల్డ్కి స్క్రీనింగ్ చేసి వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక షార్ట్ టర్మ్ ప్రోగ్రామ్ కాదు, ఒక long term, almost 1 year అవుతుంది మాకు 180 స్కూల్స్ కవర్ చేయాలి అంటే, ఎందుకంటే చాలామంది పిల్లలు ఉంటారు. అండ్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇది. అంటే మా మోటో ఏంటంటే prevention is better than cure అనే ఒక మోటోతో, అంటే చిన్నపిల్లల్లోనే మనం అరికట్టితే వాళ్ళకు రాబోయే జబ్బులు ఐడెంటిఫై చేసి అవి రాకుండా చూసుకొని, పిప్పి పళ్ళు రాకుండా చూసుకొని, ఇవన్నీ ముందుగానే ప్రివెంటివ్ మెజర్స్ తీసుకుంటే వాళ్ళు పెద్ద అయ్యాక they will have better oral health అనేది ఆ కాన్సెప్ట్తో ఇది నారాయణ చిన్నారు చిరునవ్వు అని స్టార్ట్ చేస్తున్నాము. దీంట్లో మా paediatric dental department plus community department అన్ని స్పెషాలిటీస్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యేసి దీన్ని ఒక సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్గా చేయాలని మా ఇది. సో అన్ని స్కూల్స్ మేము ఆల్రెడీ చాలా స్కూల్స్ని కాంటాక్ట్ చేసాము. మాకు చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది మున్సిపల్ స్కూల్, గవర్నమెంట్ స్కూల్స్ నుంచి.
ఓన్లీ స్టార్ట్ చేసి ఇది అందరూ యూస్ చేయాలి, ఉపయోగించుకోవాలి అని చెప్పేసి కోరుకుంటున్నాం.